సర్ప్రైజ్, మీకు ఒక సర్ప్రైజ్. ఇది నా రూము. ఓకే, ఇది మెయిన్ గేటు. ఇక్కడ నుంచి గేట్ తీసుకుని వచ్చిన వెంటనే ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్లో కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ఇది మైక్రో వేడినీళ్ళది అయితే తలుపు. ఓకే, ఇక్కడ నుంచి ఇలా వస్తే ఫ్రిడ్జ్. ఇక్కడ నుంచి కావాల్సిన వంట సామాను, మనకు కావాల్సిన స్వీట్ సామాను, ఏదైనా ఐటమ్స్ వండుకోవటానికి సామాను. ఈ గ్లాసులు, జ్యూసులు, ఇవి అయితే ప్లేట్లు, ఇదైతే పళ్ళు, ఫ్రూట్స్ పెట్టుకోవటానికి, ఇదైతే ట్యాబ్లెట్లు, స్వీట్స్. ఇది నా టైలర్ సామాను. ఇవన్నీ నా టైలర్ సామాను. చూడండి ఎంత బాగున్నాయో. That is Sapna, Sapna tailor సామాను. ఇది నేను, అది నేనే. ఇది నా మంచం. ఇది నా స్వీట్ బేబీ, నా డార్లింగ్ బేబీ, my son, అంటే నా కొడుకు, నా బంగారు కొడుకు, నా బంగారు కూతురు. ఇక్కడికి వస్తే ఇక్కడ లైటు, ఇక్కడ మళ్ళీ సెల్ ఫోన్ అవి పెట్టుకోవటానికి గార్డెన్స్, అంటే సెల్ ఫోన్ వైర్స్ అవి పెట్టుకోవటానికి. ఇక్కడేమో టిష్యూ. ఓకే, ఇది కిటికీ తీసుకోవటానికి, గాలి బయట గాలి లోపల గాలి రావటానికి. ఇది కబేట్, అంటే నాకు సామాను. ఎందుకు తీస్తున్నారని మీకు డౌట్ రావచ్చు. చాలామంది మా ఫ్రెండ్స్ అయ్యి అడిగారు, నీ రూమ్ ఎంత ఉంటుంది, నువ్వు ఎలా పెట్టుకున్నావు ఏంటి అని అడిగారు చాలామంది, అందుకే తీస్తున్నా. ఇక్కడ మళ్ళీ మేకప్ల సామాను, పైనుంచి కిందకు వస్తే మేకప్ల సామాను, ఇవన్నీ క్లిప్లు, క్రీములు అన్నీ ఓల్. ఇందులో బుక్స్ అవి పెట్టుకోవటానికి, కీస్ అవి అంటే కవర్లు అవి పెట్టుకోవటానికి, బుక్స్ వేస్ట్ సామాను ఇందులో పెట్టుకోవటానికి. ఓకే, తర్వాత కబేట్ పక్కనే డబ్బాలు. ఎవరైనా లోపలికి వస్తే వస్తుండగా వస్తారు కాబట్టి బట్టలు అవి కనిపించకుండా తలుపేస్తే బట్టలు కనిపిస్తాయి. ఇక్కడ నా బ్యాగ్, వెంటనే తాళాలు అవి వెంటనే రూమ్లో పడేస్తాం కాబట్టి ఇక్కడ అలా పెట్టుకోవడానికి. ఓకే.